హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజైతే నాకు చాలా పని ఉందండి. ఫస్ట్ అయితే నా మార్నింగ్ రొటీన్ కంప్లీట్ చేసి ఆ పని అయితే పూర్తి చేద్దాము. మార్నింగే మా హస్బెండ్ కోసం అయితే టీ పెట్టేసి తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఒక పక్కన రైస్ కడిగి పెట్టేసి మరో పక్కన అయితే నేను వాళ్ళకి లంచ్ బాక్స్లోకి పప్పు మెంతికూర అయితే వండుతున్నానండి. పప్పు అయితే ఉడికిపోయింది, కూర అయితే తాలింపు వేసేసాను. ఇక్కడికి పిల్లల లంచ్ బాక్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత పిల్లలిద్దరికీ క్విక్గా టిఫిన్ అది పెట్టేసి వాళ్ళిద్దరినీ స్కూల్కి అయితే పంపించేశాను. ఈరోజు చాలా పని ఉందన్నావు కదా భవాని, ఇంకేం పని ఉంది, పని అంతా అయిపోయింది కదా అని అనుకుంటున్నారండి. ఈరోజు మా హస్బెండ్ ఆఫీస్లో లంచ్ అయితే స్టాల్స్ పెడుతున్నారండి. సో ఒక ముప్పై మందికి వంట చేయాలి నువ్వు అని అడిగారు. బాబోయ్, నాకే వంట చేయడం రాదు అంటే మళ్ళీ నువ్వు నేను ముప్పై మందికి వంట చేయమంటున్నావా అనేసి చాలా భయపడ్డాను అనమాట. లేదు చేయాలి, మాట ఇచ్చేసాను అన్నారండి. సో నేను ముప్పై మంది కోసం అయితే పలావ్ చేశాను, తర్వాత ఏమో బంగాళదుంప కూర వండాను, ఇంకా రైతా కూడా చేశానండి. పలావ్ అయితే ఎక్కువనే చేశాను కానీ కూర తక్కువ చేశానని అనుకుంటున్నారా? మేము ఒక్కడమే కాదండి, వీళ్ళ ఆఫీస్ నుంచి వేరే వాళ్ళు కూడా తీసుకొస్తారు.